నమస్తే, welcome to 4Sides TV news blaze. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మరోసారి కూలిన మానేరుపై నిర్మించిన బ్రిడ్జి, జయశంకర్ భూపాలపల్లి జిల్లా టేకుమట్లో ఘటన. హైదరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై క్రిమినల్ కేసు, జెడ్పీ సమావేశంలో వ్యవహరించిన తీరుపై చర్చలు. ముగిసిన మెదక్ జిల్లా పరిషత్ సమావేశం జులై 4తో ముగియనున్న జెడ్పీ పాలకవర్గం పదవీకాలం. పట్టిసీమ ఎత్తిపోతల నుంచి గోదావరి జలాల విడుదల స్విచ్ ఆన్ చేసి విడుదల చేసిన మంత్రి రామానాయుడు. బులెటిన్లకు డీటెయిల్స్ చూస్తే హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై క్రిమినల్ కేసు నమోదైంది. బిఎన్ఎస్ యాక్ట్ కింద కేసు నమోదు చేశారు. నిన్న జెడ్పీ సమావేశంలో ఎమ్మెల్యే వ్యవహరించిన తీరుపై ఫిర్యాదు జెడ్పీ సీఈఓ చేశారు. కలెక్టర్ పమేలా సత్పతి బయటకు వెళ్లే సమయంలో ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి అడ్డుకొని బైఠాయించారు.
So what right does he have? మా ఎమ్మెల్యే కలెక్టర్ గారు, నేను ఎమ్మెల్యేని అంటే మీ బాస్ అయిన చీఫ్ సెక్రటరీ కంటే నాకు పెద్ద ప్రోటోకాల్. No, నాకు no what ఏమంటే నేను మీకు జవాబు ఇవ్వకుండా మీరు వెళ్ళిపోతే నేను ఏం చేయాలి? Yeah, that's what you treating us. This government is treating us like this. Yes, what is this letter, madam, if you're not treating me that way? No, what is this letter? We have got it your notice also. Even our KTR garu also spoken to you on this issue. Yes, where is action, madam? It's been 5 days. What is there to examine in this? No, what is there to examine in this? What right does he have? No, what right? What right? You please suspend him immediately. What right? You please take up. I can tell him you take action and you suspend him and you go. You have to suspend him. Otherwise, we will not keep quiet. This is very unfair. No, how can you go like this? I have already answered you. No, where are you answering? How can you go like this? Madam, this is not right now. If you can't answer, you should not have this meeting. What is this? You are a responsible officer. You are going to go like this. You have to talk. నేను విమర్శించిన నా స్పీచ్ లేదు. నేను మీటింగ్ పెట్టుకుంటే DEO.
Eluru జిల్లాలో పట్టిసీమ ఎత్తిపోతల నుంచి గోదావరి జలాలను మంత్రి నిమ్మల రామానాయుడు విడుదల చేశారు. ఇవాళ ఉదయం 7:27 స్విచ్ ఆన్ చేశారు. కృష్ణా డెల్టాకు సాగు, తాగునీటి అవసరాలకు పోలవరం కుడి కాలువ ద్వారా గోదావరి జలాలను తరలిస్తున్నారు. పట్టిసీమ నుంచి రోజుకు 7,000 క్యూసెక్కుల జలాలు తరలించేలా 3 పంపుల నుంచి నీటిని విడుదల చేస్తారు.
గంగే చ శ్రీకాంతాయ కళ్యాణదేర్ధనాం శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. దివ్య నీరాజనం శుద్ధాచమనీయం సమర్పయామి. గోవిందా.
ఉదయగిరి సామాజిక ఆరోగ్య కేంద్రంలో డాక్టర్లు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. గంగులవారి చెరువుపల్లి పంచాయతీకి చెందిన శ్రీవిద్య అనే మహిళ కుటుంబ నియంత్రణ ఆపరేషన్ కొరకు ఆసుపత్రికొచ్చారు. ఆమెకు ఎలాంటి చికిత్స చేయకుండా ఆలస్యం చేయడంపై పలు విమర్శలు వ్యక్తమవుతున్నాయి.
ఆపరేషన్ చేపించడానికి తీసుకొని వచ్చినాము. ఉదయం 10 గంటలకు వచ్చిన వీడికి ఇప్పటికి పట్టించుకోవాలా. 10 గంటల నుంచి చెకప్లు చేసుకొని అవి చేసుకొని ఇవి చేసుకొని అన్నారు. సెలైన్ కట్టిండ్రు. కట్టమంటే 4 మాటలు పోతే ఇప్పుడు 4 గంటలకు వచ్చి సెలైన్ కట్టిండ్రు. ఇప్పుడు మా నుంచి కాదు తీసుకోమన్నారు. రాత్రి
గంటలకు వచ్చాము. 10 గంటలకు వచ్చేస్తే వాళ్ళన్నీ కావాల్సిన రక్త పరీక్ష అన్నీ తీసుకున్నారు. తీసుకొని మమ్మల్ని కోసపెట్టుకున్నారు. ఇప్పుడు దాకా కోసపెట్టుకుని ఏంది సార్ అంటే మేము నైట్ అయినా చేస్తాము అని అన్నాడు. మళ్ళీ ఇంకేం సమాధానం చెప్పకుండా వెళ్ళిపోయాడు. మా ఇంట్లో వాళ్ళు అడిగితే మీరు ఆపరేషన్కి వచ్చిన వాళ్ళు 3 రోజులు ఉండాలి, 4 రోజులు ఉండాలి, ఆపరేషన్ మీరు తొందర పెడతారని ఆయన అన్నాడు. ఇంక వెళ్ళిపోయాడు.
సార్, నా పేరు కుర్రా హరినాథ్, చెర్లోపల్లి పంచాయతీ. మేము మామూలుగా ఆపరేషన్ చేపిద్దామని ఉదయగిరి హాస్పిటల్కి వెళ్ళాము, గవర్నమెంట్ హాస్పిటల్కి. అక్కడ మార్నింగ్ 10 గంటలకు వెళ్ళిన తర్వాత ముందు రోజు నైట్ కాల్ చేస్తే, మామూలుగా తెలిసిన వాళ్ళని కాల్ చేస్తే డాక్టర్ ఉన్నారా లేదా అడిగితే ఉన్నారని చెప్పిన తర్వాత ఇక్కడ తినకుండా వెళ్ళాము. తినకుండా వెళ్ళిన తర్వాత అక్కడ రిపోర్ట్ తీసుకోవాలన్నారు. 10 గంటలకు వెళ్ళిన తర్వాత రిపోర్ట్ తీసుకొని 12 o'clockకి రిపోర్ట్ వచ్చింది. వచ్చిన తర్వాత చేస్తామని చెప్పారు. అవును చేస్తామని ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్ళి సెలైన్
ఇప్పుడు మిమ్మల్ని ఎవరు ఆశా వర్కర్ తీసుకుపోయా, మీకే మీరు పోయారా?
ఆశా వర్కర్ వెనకడికి వచ్చేది
ఆ ఆశా వర్కర్ మాట్లాడి తీసుకుపోయింది కదా.
మాట్లాడి తీసుకెళ్ళింది. ఆమె లోపలికి వెళ్ళి సెలైన్ పెట్టించుకున్నారు. సెలైన్ అడిగితే పెడతాం పెడతామని 4 o'clock వచ్చారు. మళ్ళీ డాక్టర్ కంప్లీట్ చేస్తే అప్పుడు కూడా పెట్టలేదు. 4:30కి వచ్చి సెలైన్ పెట్టారు. సెలైన్ పెట్టిన తర్వాత ఆపరేషన్ చేస్తానని ఠాగూర్ గారిని అడిగితే, డాక్టర్ ఠాగూర్ గారు అడిగితే ఠాగూర్ గారిను చేస్తామని చెప్పారు. తర్వాత 4:30 తర్వాత కూడా అడిగితే ఇక్కడ సిస్టర్ రాలేదు, వాళ్ళు వస్తే నేను చేస్తాను, లేదంటే ఎప్పుడు చేస్తానో తెలియదు అని చెప్పారు. కన్ఫామ్ చెప్పండి సార్ అంటే ఆమె ఎప్పుడు వస్తే తెలియదు, రిపోర్టింగ్ ఎవరికైనా అడిగితే అది కూడా తెలియదు, వాళ్ళు వస్తే నేను చేస్తాను, లేకపోతే 2 రోజులు ఉండండి, లేదా వచ్చి చేయించుకోవాలి కదా, 3 రోజులైనా ఉండాలి కదా, 4 రోజులైనా ఉండాలి కదా, చేయించుకొని వెళ్ళండి అని మాట్లాడారు. లోపల మా అమ్మోళ్ళు ఉంటే వాళ్ళతోేమో మీరేం అమెరికా వెళ్తారా, మద్రాసు
ఆశ అడిగినా కూడా అదే మాట.
ఢిల్లీ పోతారా, అమెరికా పోతారా?
ఆ మాట మాట్లాడుతున్నారు, శత్రు పడుతున్నారని కూడా ఇంత కామెంట్ చేశారు. ఒకసారి మా ఆల్రెడీ కంప్లీట్ ఇచ్చినా కూడా మళ్ళీ అలానే చేస్తున్నారు ఠాగూర్ గారు. ఇంతకుముందు మా సిస్టర్ని ఇంకో సిస్టర్ని తీసుకెళ్ళి ఆపరేషన్ చేస్తే మత్తు ఇచ్చి మళ్ళీ బయటికి వెళ్ళి మళ్ళీ వచ్చాక మత్తు దిగిందని మళ్ళీ సెకండ్ టైం మత్తు ఇస్తే మళ్ళీ.
మెదక్ జిల్లా పరిషత్ పాలకవర్గం చివరి సర్వసభ్య సమావేశం ప్రశాంతంగా ముగిసింది. జెడ్పీ పాలకవర్గం 5 ఏళ్ల పదవీకాలం జులై 4తో ముగియనున్న నేపథ్యంలో జెడ్పీ చైర్పర్సన్ హేమలతా శేఖర్ గౌడ్ అధ్యక్షతన మెదక్ కలెక్టరేట్లో జెడ్పీ మీటింగ్ నిర్వహించారు.
బీదజనుల ఉజ్వల భవిష్యత్తుకు శ్రీకారం చుట్టబోతున్నటువంటి
Okay sir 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 madam madam Kashinath sir ఇక్కడ చూడండి. ఓకే ఓకే ఇక్కడ చూడండి. ఓకే
శంకరంపేట ఆర్ జిల్లా ప్రాదేశిక నియోజకవర్గ సభ్యురాలిగా అందుకోవాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. తదుపరి
ఫోన్ ఎక్కడ పెడుతున్నా?
రమేష్ గౌడ్ గారు, గౌరవ జిల్లా జడ్పీటీసీ గారు, వెల్దుర్తి గారు కూడా రెడీగా ఉంటారు సార్.
సిఓ సార్ జర దగ్గరకు ఉన్నారు sir, CO sir. Okay sir.
సమస్యల పట్ల అకుంఠిత దీక్షతో సేవలు అందించినటువంటి ప్రజలు ఎన్నరూ మిమ్మల్ని మరవరు. వారు మిమ్మల్ని హృదయంలో నింపుకొని వారు మీ యొక్క సేవల్ని గుర్తుంచుకుంటారు.
చేసిన ఫలితం దక్కకుండా ఉంటుంది. దయచేసి దీన్ని కూడా మీరు సీరియస్ తీసుకోండి. అక్కడ ఎక్కడ ల్యాండ్ సమస్య లేదు, రోడ్ పక్కనే వేసుకుంటూ పోవాలి. మీ డి గారికి కూడా తెలుసు, మీ ఏడీ కూడా చెప్పిన అది కూడా ఇమీడియట్ పూర్తి చేయాలని సభ దృష్టికి తెస్తూ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మీ అందరికి కూడా మన జడ్పీ చైర్మన్ ఆధ్వర్యంలో మరొకసారి కలెక్టర్ గారు ఇట్లాంటి లూజ్ పోల్స్ మీకు కూడా తెలుసు, మీ అందరికి కూడా చాలా మంది కూడా చెప్పారు. వీటి విషయంలో కూడా ఈ లూజ్ పోల్స్ అసలు ఎన్ని ఉన్నాయనేది వాళ్ళ దగ్గర లెక్కలేదు. ఎవరో కంప్లైంట్ చేయాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా వాళ్ళ ఎంప్లాయీసే ఎక్కడెక్కడ ఏ ఊళ్ళో ఎన్ని తీసుకుంటే ఆటోమేటిక్గా వస్తుంది. దాని దగ్గర మెటీరియల్ ఎంత కావాలన్నది ప్రతిపాదన పంపితే పైన ఉన్న మంత్రులు కావచ్చు, ప్రభుత్వం కానీ ఇచ్చే అవకాశం ఉంటుంది. దయచేసి దాన్ని సద్వినియోగం చేసుకోవాలి.
సర్వే అయింది. ఒక రైతులు వచ్చి ఆపడం వల్ల ఇప్పుడు మళ్ళీ మా వాళ్ళు మాట్లాడుతున్నారు, దాన్ని వర్క్ చేపిస్తాం సార్.
గౌరవ ఎమ్మెల్సీ గారు చెప్పినట్టు పల్లె కంప్లీట్ ఇన్కంప్లీట్ వర్క్ ఉంది. అప్పుడు చాలా పోల్స్ రావడం జరిగింది. పోల్స్ చేసిన కానీ దానికి వైర్ లేదు, ఏం లేదు. అటువంటి చాలా ఉన్నాయి.
సార్.
ఇక్కడే కాదు, ఉమ్మడి జిల్లా గురించి నేను మాట్లాడుతూ ఉన్నాను. తర్వాత యూజువల్గా మనకి ఇప్పుడు అగ్రికల్చర్ ట్రాన్స్ఫార్మర్స్ గురించి కూడా రైతులు ఏదైతే డీడీలు పే చేస్తూ ఉన్నారో దానికి సరిపడే మెటీరియల్ కూడా రావట్లేదు, అక్కడ ఇవ్వట్లేదు. మరి ఇక్కడ నా శంకరంపేట మండలం గురించి చెప్తా ఉన్నాను. తర్వాత ఫస్ట్ డీడీ కట్టే వాళ్ళకి రాకుండా సెకండ్ డీడీ.
ఒక రిక్వెస్ట్ తమకి ఏంటంటే కానీ తొందరగా అతి త్వరలో కంప్లీట్ చేసే విధానం కృషి చేయాలి. కానీ ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ రామోజీపల్లి అక్కడ ఏరియా ఆ లైన్ లో 2-3 నెలల క్రితం 2-3 నెలలు అయితే కూడా పోల్స్ ఒరిగిపోతే కూడా ఎవరు కరెక్ట్ గా చేసేవాళ్ళు లేరు.
చేస్తాం సార్.
అక్కడ ఎన్నిసార్లు ప్రజాప్రతినిధులు అలా మాజీ సర్పంచ్లు అందరూ సిబ్బంది దృష్టికి తీసుకొని వచ్చిండ్రు. తీసుకొని వచ్చినా కూడా అవి కనెక్షన్ చేయలేదు. ఇప్పటి వరకు కనెక్షన్ చేయలేదు. వాట్సాప్ లో ఫోటోలు కూడా పెట్టడం జరిగింది. అయినా దాని గురించి ఎవరు కూడా పట్టించుకోలేదు ఇప్పుడు.
సార్, మీరు చెప్పిన మండలంలో మొత్తం ఏమేమి సమస్యలు లేవు. మేము ఏఈ గారు కొత్త వచ్చింది కాబట్టి కొంచెం నాలెడ్జ్ ఆయనకు అవగాహన రావడానికి ఒక 3 నెలలు 6 నెలలు పడుతుంది. అంతకంటే దానికంటే మీకు ఏ సమస్యలు ఉన్నా పైన ఏడీ ఉంటాడు, డి గారు ఉన్నారు, అది శంకర్ అనే ఆయన మీద కంప్లైంట్స్ ఉన్నాయి కాబట్టి
భద్రారం కూడా యాక్చువల్గా భద్రారం సార్ అయినా దాదాపు 3 years పైన సార్ డీడీలు కట్టి 3 డీడీలు కట్టారు. ఇప్పుడు కూడా వాళ్ళకు ట్రాన్స్ఫార్మర్ వేయలేదు సార్.
డీడీస్ చెప్పాను కదా ఇంతకుముందు.
రైతు అయినా తిరిగిపోతా ఉన్నాడు సార్. పాపం ఆయన ఎన్నిసార్లు తిరుగుతున్నాడు అంటే ఆఫీస్ చుట్టూ తిరుగుతాడు, వీళ్ళ చుట్టూ తిరుగుతాడు.
జనవరి
ఆయన ఎన్నిసార్లు చెప్పినా మీ అధికారులు పట్టించుకోరు సార్.
అట్లా కాదు ఎంపీ గారు జనవరి నుంచి మెటీరియల్ ఆపాము. ఎందుకంటే ఈ ఇరిగిపోయిన పోలు మేము రిపేర్ చేయడానికి వాడాము. ఇప్పటి నుండి మేము అందరికి ఇస్తాం, సీరియల్ ఎవరు ముందున్నా వారికి ఇస్తాం, ప్రాబ్లం ఏం లేదు.
ఇది ఏమేమైతే చెప్తున్నారో ఒకసారి అన్ని చేయలేరు, బట్ ఎక్కడైతే ఎమర్జెన్సీ ఉంటాయి, సో లైఫ్ థ్రెటనింగ్ ఉంటాయి, సో మనం ఇమీడియట్ గా టేకప్ చేయాలో అది లిస్ట్ అవుట్ చేయండి.
అది చేస్తూనే ఉన్నాం సార్. ఎస్, ఇంకా ఎస్.
సో ఇంతకుముందు మనకి పల్లె ప్రగతి టైంలో కూడా ఏమేమైతే
జయశంకర్ భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండలం గర్మిళ్లపల్లిలో మానేరుపై నిర్మించిన బ్రిడ్జి మరోసారి కూలిపోయింది. ముత్తారం మండలం ఓడేడు గ్రామాల మధ్య మానేరుపై నిర్మిస్తున్నారు. ఒక్కసారిగా గాలివాన బీభత్సం సృష్టించడంతో ఈ బ్రిడ్జి కూలిపోయింది. దీంతో నిర్మాణంలో ఉన్న బ్రిడ్జి అర్ధాంతరంగా ఆగిపోయింది.
అందుకే అదే వాళ్ళు వీళ్ళు అంతా వస్తారు.
విశాఖలోని పెందుర్తి జేఎన్ఆర్ఎం కాలనీని విశాఖ పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి సందర్శించారు. ప్రజలతో ముఖాముఖి కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. గంజాయి నిర్మూలనకు ప్రజలందరూ సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయమని స్థానికులు కోరారు.
సిటీ పోలీస్ కమిషనర్గా చార్జ్ తీసుకున్నాను. ఈరోజు నుండి ముఖాముఖి కార్యక్రమం మొదలు పెట్టాము. ముఖాముఖి కార్యక్రమం అంటే మేమే ప్రజల వద్దకు వెళ్తాము. మారుమూల ప్రాంతము, ఎక్కడ పోలీస్ ప్రెజెన్స్ తక్కువ, ఎక్కడ నేరాల గురించి చాలా కంప్లైంట్స్ వస్తుంటాయి, అటువంటి సైట్స్, అటువంటి లొకేషన్స్ గుర్తించి అక్కడ రెగ్యులర్గా ఇలాంటి ప్రోగ్రామ్స్ పెడతాము. మా ఫోన్ నంబర్ ప్రజలందరికీ తెలియజేశాము. ఆ ఫోన్ నంబర్ కూడా మరొకసారి అందరికీ తెలియజేస్తాము. తర్వాత ప్రజలు ఎవరు మోసపోవద్దు. ఇక్కడ చాలా కేసెస్ చూస్తున్నాం. చిన్న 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 వ్యాపారస్తులు, పేదవాళ్ళు అమౌంట్ సో 2 నెలల్లో ఒక సంవత్సరంలో డబల్ అయిపోతుంది. అటువంటి మాయమాటలు ఎవరైనా చెప్తే నమ్మి డబ్బు ఇచ్చేసి మొత్తం మోసపోతున్నారండి. సో వాళ్ళందరికీ మా రిక్వెస్ట్, ఇటువంటి మాటలు ఎవరైనా చెప్తే నమ్మకండి, మోసపోకండి. గాంజాయి, ఓపెన్ డ్రింకింగ్, ర్యాష్ డ్రైవింగ్ మీ ఏరియాలో జరుగుతున్న ఏదైనా నేరాలు, చిన్న అయినా ఏదైనా ఇష్యూ అయితే వెంటనే మా దృష్టికి తీసుకురావాలి. మాకు కాల్ చేయండి, లేకపోతే SMS చేయండి, వాట్సాప్ చేయండి. మేము వెంటనే చర్య తీసుకుంటాం, పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఇటువంటి ప్రోగ్రాం మేము ఇప్పటి నుండి రెగ్యులర్గా కంటిన్యూ చేస్తాం. ప్రజల వద్దకు వెళ్తాం, వాళ్ళు చెప్పిన సమస్యలు ముఖాముఖి వింటాము, తర్వాత పరిష్కారం.
భారతదేశంలో మారిన చట్టాలు అమల్లోకి వచ్చిన నేపథ్యంలో ప్రజలు వాటిపైన అవగాహన పెంచుకోవాలని నాగర్ కర్నూలు ఎస్పీ తెలిపారు. ఈ చట్టాలలోని కేసుల బాధితులకు న్యాయం చేస్తామని ఆయన తెలిపారు. ఇప్పటి నుంచి దేశంలో ఎక్కడి నుంచైనా కంప్లైంట్ చేసే విధంగా కొత్త చట్టం ఈ ఎఫ్ఐఆర్ అనే విధానాన్ని తెచ్చిందని జిల్లా ఎస్పీ తెలిపారు.
మీ అందరికీ తెలుసు, నిన్న 1 జూలై 2024 నుంచి కొత్త చట్టం ఇనాక్ట్ అయింది. మన పాత ఏ చట్టం ఉంది, అది ఇండియన్ పీనల్ కోడ్, తర్వాత క్రిమినల్ ప్రొసీజర్ కోడ్, తర్వాత ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్. ఈ ముగ్గురు లాస్ మన బ్రిటిష్ టైం కాలం నుంచి ఇక్కడ ఉంది. ఈ ముగ్గురు లాస్లో ఇప్పుడే 1 జూలై నుంచి చేంజ్ చేసి మన ఐపీసీలో రిప్లేస్ చేసి భారతీయ న్యాయ సంహిత, తర్వాత సిఆర్పిసి రిప్లేస్ చేసి భారతీయ నాగరిక సురక్ష సంహిత, ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్లో రిప్లేస్ చేసి భారతీయ సాక్ష్య అధినియం. ఇది ముగ్గురు లాస్ నిన్న నుంచి ఇనాక్ట్ అయింది. అది బ్రిటిష్ టైంలో వాట్ ఎవర్ అది ముగ్గురు లాస్ ఉంది, అది మెయిన్ పర్పస్ అప్పుడే అది క్రిమినల్లో పెనలైజ్ చేయడానికి ఉంది. బట్ ఇప్పుడే మన జస్టిస్ ఓరియంటెడ్, మన బాధితుల్లో న్యాయం జరగాలి, దానికోసం ఇది హోమ్ మినిస్ట్రీ అండ్ ప్రభుత్వం మన ఈ ముగ్గురు కొత్త లాస్ ఇనాక్ట్మెంట్ జరిగింది.
ఈ లాస్లో మెయిన్ ఇంపార్టెంట్ అంటే ఇది చాలా పబ్లిక్ ఫ్రెండ్లీ లాస్ ఇనాక్ట్ జరిగింది. మన పబ్లిక్లో ఈజీగా ఫెసిలిటేట్ చేయడానికి మన ఈఎఫ్ఐఆర్ ఆప్షన్ కూడా ఉంది. మన అందరికీ తెలుసు, అది కొన్ని కొన్ని కేసుల్లో చాలా రిజిస్ట్రేషన్ కోసం చాలా డిలే అవుతుంది. దానికోసం ఒక న్యూ ఫెసిలిటీ ఈఎఫ్ఐఆర్ కూడా ఇంట్రొడ్యూస్ జరిగింది. ఈ ఫెసిలిటీలో పబ్లిక్ ఆన్లైన్లో ఈమెయిల్ కానీ, వాట్సాప్ కానీ ఆర్ అదర్ ఎలక్ట్రానిక్ మీడియా నుంచి కూడా కంప్లైంట్ చేయొచ్చు. మన పోలీస్ బాధ్యత ఉంది, ఈ కంప్లైంట్ కంపల్సరీ ఈఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి 3 డేస్ లోపల ఈ బాధితులు ఎవరున్నారు, కంప్లైంట్ ఎవరున్నారు, వాళ్ళు 3 డేస్ లోపల పోలీస్ స్టేషన్ వచ్చి ఇది సంతకం పెట్టాలి. సో ఇది చాలా మంచిగా ఇనిషియేటివ్ అయింది. తర్వాత ప్రతి చట్టంలో కొన్ని కొన్ని ఇంప్రూవ్మెంట్ జరిగింది. మన కేసెస్ ఇన్వెస్టిగేషన్ లో కూడా యూజ్ ఆఫ్ టెక్నాలజీ ఇప్పుడే చాలా ఇంపార్టెంట్. సో ఈ టెక్నాలజీ గురించి ఈ what ever అది స్టేట్మెంట్ రికార్డింగ్ ఉంది, పంచనామా రికార్డింగ్ ఉంది, అన్ని మొత్తం ఆడియో విజువల్ రికార్డింగ్ చేయొచ్చు. అది ఆప్షన్ కూడా వచ్చింది. సో ఇది మన ఇన్వెస్టిగేషన్ చాలా సపోర్ట్ అయితే, not only investigation but అది మన ట్రయల్ టైంలో కూడా ఈ ఆడియో విజువల్ చాలా ఇంపార్టెంట్ ఉంది. సో ఇది యూటిలైజేషన్ ఆఫ్ టెక్నాలజీ, ఇది main backbone of new criminal laws. తర్వాత మన చాలా మంది టైంలో లాంగ్ ఇన్వెస్టిగేషన్ అయితే, డైలీ ఇన్వెస్టిగేషన్ మన drag on for years together. So ఇప్పుడే ఒక టైం బౌండ్ మెకానిజం వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ మన చిల్డ్రన్ గురించి, ఉమెన్ గురించి క్రైమ్, what ever అది క్రైమ్స్ ఉన్నాయి, దాంట్లో మన 60 డేస్ లోపల ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేయాలి. Not only మన పోలీస్ డిపార్ట్మెంట్ బాధ్యత ఉంది, బట్ అది మన కోర్ట్ జడ్జెస్ కూడా, జడ్జెస్ పైన కూడా ఇది బాధ్యత ఉంది. వాళ్ళు కూడా ఇది అన్ని మొత్తం ఛార్జ్ షీట్ తర్వాత ట్రయల్ తర్వాత జడ్జ్మెంట్ ప్రొనౌన్స్మెంట్ అన్ని మొత్తం టైం బౌండ్ చేయాలి. సో ఇది మన ఏదైనా క్రైమ్ జరిగితే అప్పుడే తొందరగా మన జస్టిస్ రావడానికి ఈ న్యూ లాస్ స్కోప్ ఉంది. మళ్ళీ ఇది డిస్పోజల్ ఆఫ్ ప్రాపర్టీ, ఇది ఒకటి ఇంపార్టెంట్ ఇనిషియల్ ఇంపార్టెంట్ సెక్షన్ ఇప్పుడే ఇనాక్ట్ జరిగింది. ఇప్పుడే మన కోర్టులో ఏదైనా క్రైమ్ గురించి లేదా ప్రాపర్టీ అటాచ్మెంట్ గురించి కోర్టులో సబ్మిట్ చేసిన తర్వాత అది years together it is pending the court. So ఇప్పుడే మన 30 డేస్, 30 డేస్ లోపల కంపల్సరీ ఇది ప్రాపర్టీ పైన డిసిజన్ చేయాలి. అది డిస్పోజల్ చేయాలి లేదా బాధితులు రిటర్న్ ఇవ్వాలి లేదా డిస్ట్రక్షన్ చేయాలి, what ever actions మన 30 డేస్ లోపల చేయొచ్చు. సో ఏదైనా ప్రాపర్టీ ఉంది, అది 30 డేస్ లోపల ఖచ్చితంగా డిస్పోజల్ అయింది. తర్వాత మన తెలుస్తుంది చాలా మంది అది చీటింగ్ ఆఫెండర్స్ వాళ్ళు ఏం చేస్తున్నారు, పబ్లిక్ నుంచి మనీ కలెక్ట్ చేసి వాళ్ళు వేరే ప్రాపర్టీలో పర్చేజ్ చేస్తున్నారు, వేరే పర్సన్ పైన ట్రాన్సాక్షన్ చేస్తున్నారు. సో ఇప్పుడే మన పోలీసులో ఒక మంచిగా పవర్ వచ్చింది. ఈ పవర్ అండర్ మన పోలీస్ డిపార్ట్మెంట్ what ever అని క్రైమ్ ప్రాపర్టీ యాక్టివ్ పర్సన్ gather చేశారు. ఈ క్రైమ్ ప్రాపర్టీ ఎవరైనా వాళ్ళు ట్రాన్సాక్షన్ చేశారు, ఫర్దర్ సేల్ చేశారు, అన్ని మొత్తం.
ఎస్ఐ ఆత్మహత్య యత్నానికి కారణమైన సీఐ జితేందర్ రెడ్డిని సస్పెండ్ చేయాలని మాల మహానాడు నాయకులు డిమాండ్ చేస్తున్నారు. దళిత పోలీస్ అధికారుల పట్ల నిర్లక్ష్య వైఖరి సరికాదని వారు నిరసన వ్యక్తం చేస్తున్నారు. పోలీసు ఉన్నతాధికారులు ఇప్పటికైనా దళిత అధికారుల పట్ల వివక్ష వీడాలని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం ముందు మాల మహానాడు నిరసన తెలిపింది.
అదే పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి సిఐ గారు, ఇతర సిబ్బంది గత కొన్ని రోజులుగా వేధింపులకు గురి చేస్తున్నటువంటి తరుణంలో వారి యొక్క వేధింపులకు తట్టుకోలేక మైబాద్ ప్రాంతంలో ఆత్మహత్య యత్నానికి పాల్పడినటువంటి శ్రీనివాస్ గారు ఈరోజు చావు బతుకుల మధ్యన యశోద హాస్పిటల్లో కొట్టుమిట్టాడుతున్నటువంటి సందర్భం సాక్షాత్తు ఆయన వాంగ్మూలం కూడా ఇవ్వడం జరిగింది. సిఐ గారి వేధింపుల వల్లనే నేను ఆత్మహత్య యత్నం చేసుకోవడానికి కారణం అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ రాష్ట్రంలో దళితులుగా ఉన్నటువంటి పోలీస్ అధికారుల పట్ల పోలీసు ఉన్నతాధికారుల తీరు చాలా గణనీయంగా ఉంది. పోస్టింగ్ ఉన్న క్రమంలో ఉన్నతాధికారుల వేధింపులకు గురవుతున్నారు. చాలామంది సిఐలు కానీ ఎస్ఐలు కానీ పోస్టింగ్ లేక పక్కబడి ఉన్నటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. అంటే మొత్తంగా పోలీసు వ్యవస్థలో దళితులకు సరైన న్యాయం జరగట్లేదు. దళితులను విచక్షణ రహితంగా వివక్షతకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి, రక్షణ భటులకి రక్షణ లేనటువంటి పరిస్థితి ఈరోజు కనబడుతున్నటువంటి తరుణంలో ఎవరైతే ఈరోజు శ్రీనివాస్ గారు చావుబతులు కొట్టాడుతున్నారో వారి యొక్క కారణానికి ఎవరైతే కారణమైనటువంటి వ్యక్తి అవుతున్నారో సిఐ జితేందర్ రెడ్డి గారిని తక్షణమే పోలీసు ఉన్నతాధికారులు సస్పెండ్ చేయాలని చెప్పి, అదేవిధంగా ఆ పోలీసుల్లో ఈ యొక్క పరిస్థితి కారణమైనటువంటి మిగతా కానిస్టేబుల్ కానీ సిబ్బందిని కానీ వారిపైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి మాలమాలడుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు కేవలం ఇది మచ్చుకు మాత్రమే కనబడతా ఉంది. ఈరోజు శ్రీనివాస్ అనే వ్యక్తి ఆత్మహత్య యత్నం చేసుకోవడం వల్లే ఈ సమస్య బయటకు వచ్చింది. వాస్తవానికి ఈ రాష్ట్రంలో పోలీసు ఉన్నతాధికారులు ఉన్నటువంటి దళితుల పట్ల విచక్షణ రహితంగా వివక్షత కనబడుతున్న విషయాన్ని ఈ ఉదాహరణ కళ్ళకట్టగా చెప్పడానికి మేము చెప్పాల్సుకున్నాం. కాబట్టి ఇప్పటికైనా పోలీసు వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలని సరిదిద్దుకొని దళిత
ఎచ్చెర్ల నియోజకవర్గంలో ఎమ్మెల్యే నడుకుర్తి ఈశ్వర్రావు పర్యటించారు. నియోజకవర్గంలోని అన్ని గ్రామాలకు 6 నెలల్లో త్రాగునీరు అందిస్తామని ఆయన హామీనిచ్చారు. మొంటాడులో 34 లక్షల రూపాయల వ్యయంతో తాగునీటి కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు.
ఓం తద్వాయు, ఓం తదాత్మ, ఓం తత్సత్యం, ఓం తత్సర్వం, ఓం తద్గురుభ్యో నమః. అంతశ్చరితభూతేషు గుహాయాం యశుమోతిషు త్వం యజ్ఞస్మహకార.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఒకసారి కొంచెం బాబు ప్లీజ్ అమ్మా మేడం.
కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గం మోపిదేవిలోని శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని కృష్ణా జిల్లా దేవాదాయ శాఖ అధికారిని దర్శించుకున్నారు. కృష్ణా జిల్లాకు నూతన దేవాదాయ శాఖ అధికారినిగా ఆమె బాధ్యతలు స్వీకరించారు. ఆలయ అధికారులు, పండితులు, అర్చక స్వాములు ఆమెకు ఘన స్వాగతం పలికారు. ఆలయ ఆవరణలో గల నాగపుట్టలో పాలు పోసి మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం శ్రీ స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ అర్చకులు వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
స్వామి ఓం క్షీరం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ.
ఇవి ఇప్పటి వరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి 4 Sides TV.